ఇక సంక్రాంతికి సొంతూళ్ళకు వెళ్లే ప్రయాణికులతో రైల్వే స్టేషన్లు కూడా కిటకిటలాడిపోతూ కనిపిస్తున్నాయి. పండక్కి ఎలాగైనా ఊరు వెళ్లాలంటూ ప్రయాణికులు ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఏదో ఒకలాగా ఊరు వెళ్లేందుకు రైల్వే స్టేషన్లకు చేరుకుంటున్నారు. ఇక పండగ రద్దీని దృష్టిలో ఉంచుకుని నూట అరవై ప్రత్యేక రైళ్లు నడుపుతోంది సౌత్ సెంట్రల్ రైల్వే. రైళ్ల సంఖ్య పెంచినా ప్రయాణికులకి సరిపోవడం లేదు. ట్రైన్ ఎక్కే సమయంలో పరిస్థితి అదుపు తప్పకుండా ప్రయాణికుల్ని లైన్లో నిలబెట్టి మరీ ఎక్కిస్తున్నారు ఆర్పీఎఫ్ సిబ్బంది. ఫలక్నుమా గోదావరి విశాఖ ఎక్స్ప్రెస్ కి ప్రయాణికుల తాకిడి ఎక్కువగా ఉంది. రైల్వే స్టేషన్ నుంచి మా కరెస్పాండెంట్ శ్రవణ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా తమ సొంతూళ్లకు చేరుకోవటానికి ప్రయాణికులు హైదరాబాద్లో ఉండే వివిధ రాష్ట్రాలకు, వివిధ జిల్లాలకు చెందిన ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లు పడుతూ ఉన్నారు. ఇటు ఆర్టీసీ బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు తమ సొంత వాహనాలతో తమ గమ్యస్థానాలకు చేరుకునే ప్రయాసాలు పడుతున్నారు. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. సో టికెట్లు ఉన్నా లేకున్నా, ఇది రిజర్వేషన్లో అయినప్పటికీ లేదంటే జనరల్ టికెట్లు అయినా సరే తమ సొంత గమ్యస్థానాలకు చేరుకోవాలని ప్రయాణికులు ఇక్కట్లు పడుతున్నారు. సో వాళ్ళని క్యూ లైన్లలో వాళ్ళని పంపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. సో జనరల్గా అయితే రిజర్వేషన్ టికెట్స్ ఉంటాయి, రిజర్వేషన్లు ఉంటాయి, దాని యొక్క ప్రకారం పంపిస్తారు. కానీ ఇక్కడ ట్రైన్స్ దాదాపుగా నూట అరవైకి పైగా ప్రత్యేక రైళ్లు నడుపుతున్నది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి సంక్రాంతి సందర్భంగా వివిధ ప్రాంతాలకు. ఎన్ని ట్రైన్స్ నడిపినప్పటికీ కూడా అవి ఆ ఫోర్స్ సరిపోకపోవడంతో, ఆ ట్రైన్ల సంఖ్య సరిపోకపోవడంతో సాధారణంగా రిజర్వేషన్ ఉంటే కానీ ప్రయాణం చేయని ప్రయాణికులు ఈసారి రిజర్వేషన్ ఉన్నా లేకున్నా జనరల్ బోగీలో అయినా ప్రయాణం చేయడానికి సిద్ధపడుతూ ఉండటంతో రష్ విపరీతంగా ఏర్పడింది. దీంతో రైల్వే పోలీసులు ప్రత్యేకంగా క్యూ లైన్ల ద్వారానే వాళ్ళని ప్రయాణికులను పంపిస్తున్నారు. ఒకసారి చూడొచ్చు, పెద్ద ఎంత పెద్ద క్యూ లైన్ కనిపిస్తూ ఉందో. కంపార్ట్మెంట్ల వైజ్ గా కూడా ప్రయాణికుల్ని రిలీజ్ చేస్తున్నారు. ఒక కంపార్ట్మెంట్ కు సరిపడా జనాలను ముందు వదిలిన తర్వాత ఆ కంపార్ట్మెంట్ నిండిన తర్వాత రెండో కంపార్ట్మెంట్ కు వెళ్ళటానికి అక్కడి నుంచి ప్రయాణికుల్ని వదులుతున్న సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. ఇది పరిస్థితి. పండగ సందర్భంగా తమ సొంతూర్లలో, తమ సొంత ఇంట్లో పండగ చేసుకోవాలనే, సంక్రాంతి పండగ సెలబ్రేట్ చేసుకోవాలనే లక్ష్యంతో వివిధ వృత్తులతో హైదరాబాద్ లోకి వచ్చిన ప్రయా హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ కూడా తమ సొంతులకు వెళుతున్న సిచ్యువేషన్స్ అయితే ప్రస్తుతం కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలీస్ అధికారులు చూడవచ్చు, ఇక్కడ మైకుల ద్వారా అనౌన్స్ చేస్తున్నారు, దాని ద్వారా రిలీజ్ చేసి పంపిస్తున్నారు. ఓవరాల్ గా పరిస్థితి చూస్తే ఈ పండగ సీజన్ లో ప్రత్యేక ట్రైన్స్, ప్రత్యేక రైళ్లు వాళ్ళని పంపిస్తున్న సిచ్యువేషన్ లో పూర్తిగా కూడా ప్రయాణికులు తమ సొంత ప్రాంతాలకు వెళ్లే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తమ సొంతూళ్లలో ఈ పండుగ చేసుకోవాలని ఎంత కష్టమైనా కూడా ప్రయాణికులు ప్రయాసాలు పడుతూ గమ్యస్థానాలకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. విత్ కెమెరా పర్సన్ రామకృష్ణతో శ్రవణ్, టీవీ నైన్, హైదరాబాద్.